పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ రిక్షా ప్రయాణం. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu. రిక్షా ప్రయాణం. అర్నాద్. అమ్మా, రిక్షా కావాలా? తైల సంస్కారం లేని ఉంగరాల జుట్టు, కోల ముఖంలో చురుకైన కళ్ళు, సూది ముక్కు, బండ పెదవులు, మెడలో మురికి పట్టిన తాడు, దానికి వేళ్లాడుతూ ఏడుకొండలవాడి ప్లాస్టిక్ బిళ్ళ, చిన్న చిన్న బొక్కల బనీను, రెండు పెద్ద ప్యాచులున్న బిగుతు హాఫ్ ప్యాంట్, బనీన్ని ఫ్యాంట్ని కలుపుతూ మురికి పట్టిన నల్లని తోలు బెల్ట్, నల్లని ఒళ్ళు, చెప్పులేని కాళ్ళు, 33 ఏళ్ల వయసు. పేరు నరసింహ. నరసిగాడంటారు అంతా. రిక్షా తల్లి, రిక్షా. గోదావరి ఎక్స్ప్రెస్ చాలా ఆలస్యంగా వచ్చింది. అందులో ఆశ్చర్యం లేదు, అదేం అద్భుతం కాదు. ఎప్పుడూ ఉన్న న్యూసెన్సే కాబట్టి పెద్ద బాధాకరమైన విషయం కూడా కాదు. ఆ మాటకొస్తే సీటు, బెర్త్, రిజర్వేషన్ వీటికన్నా ఇదిగో ఈ ఊళ్ళో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్లడమే అసలైన బాధ, సిసలైన గాథ. రిక్షా కావాలటమ్మా? ప్లాట్ఫారం అవతల ఉండాల్సిన రిక్షావాడు ప్లాట్ఫారం టికెట్ లేనే లేకుండా ప్లాట్ఫారం మీదకి ప్రవేశించి బిలబిలమంటూ రైలు దిగిన జనాన్ని దేవేస్తున్నాడు. పట్టే యత్నంలో పోటీలో రెండు మూడు చిక్కినట్టు చిక్కి చేజారిపోయాయి. నిరాశ ఆ క్షణం, ఆశ మరుక్షణం, మళ్లీ ప్రయత్నం, పరుగుపట్టు. అమ్మా రిక్షా. అమ్మని వదిలేలా లేడు రిక్షావాడు. ఆయమ్మ అమ్మ అంటే అమ్మ కాదు, అమ్మమ్మ. నర్సిగాడి కాదు, ఆమె చెంగు పట్టుకొని నడుస్తున్న చిన్నారి చిట్టికి, 7 ఏళ్ల బూరిబుగ్గల పెద్దకళ్ల చిట్టికి. చిట్టి అమ్మమ్మని పట్టుకు నడుస్తూ ఉంటే అమ్మమ్మ ట్రంకు పెట్టెని పట్టుకు నడుస్తోంది. పెట్టెని మోస్తుంటే చెయ్యి లాగేస్తోంది ఆమెకి. 10 అడుగులు నడిచింది. పెట్టె నేల దించింది. పెట్టెని కుడి చేతి నుంచి ఎడం చేతికి, చిట్టిని ఎడం చేతి నుండి కుడి చేతికి మార్చుకు నడుస్తోంది. మనిషిని చూస్తే అలాంటి బరువు పెట్టెలు 10 ఒక్కసారి మోసేయగలదు అనిపిస్తుంది. కాని ఆమె తన ఒళ్ళు తనే మోయలేకపోతుంది. ఆమె శరీరం ఇనప రాయిలా గట్టి ఒళ్ళు కాదు, గాలి నింపిన బెలూన్ల నీరు పట్టిన ఒళ్ళు. 4 అడుగులు నడిస్తే చాలు కాళ్లు పొంగుతాయి. ఆమె వయసు 55 ఏళ్లు. పేరు సోములమ్మ. కాని అంతా దిబ్బమ్మ అంటారు. ఎక్కడికమ్మా వెళ్ళాలా? వెళ్లాల్సిన చోటు ఇక్కడ అక్కడ లేదు, చాలా దూరం. ఆటో అయితే 10ో 12ో అడిగే దూరం. బస్సు అయితే రూపాయి తీసుకుని 10 పైసలు తిరిగిచ్చే దూరం. తను వెళ్లాల్సిన సిటీ బస్సు దొరికే బస్ స్టాండ్ దిబ్బమ్మకి తెలుసు. ప్లాట్ఫారం అంచును చూస్తే అదిగో అల్లదిగో కనిపిస్తోంది. పెట్రోల్ బంకు పక్కన నడిస్తే 5 నిమిషాలు. ఆమె నడిచేయగలదు, కాళ్లు పొంగినా ఖాతరు చేయకుండా. ఈ గుంటపాప ఈ ట్రంకు పెట్టే లేకుండా నడిచేసును. తను వెళ్లాల్సిన బస్టాండు చెప్పి చూపించి ఎంతిమ్మంటావ్ అని అడిగింది. 2 రూపాయలు ఇప్పించండి.
Sample complete. Ready to continue?